మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. గత వీడియోలో మోషే దేవుని మాట సరిగా వినక బండలోంచి నీళ్ళు వస్తాయి, బండతో మాట్లాడని చెప్పినప్పుడు బండతో మాట్లాడకుండా గతంలో చేసినట్లుగా బండను రెండుసార్లు కొట్టాడు. అంతే దేవుడు కోపం వచ్చింది మోషే మీద, నువ్వు నన్ను సన్మానించలేదు కాబట్టి కనానుకు నువ్వు చేరవు అని గట్టిగా చెప్పేసాడు. దాంతో మోషే చాలా బాధపడ్డాడు. మరలా అక్కడి నుంచి ప్రయాణం అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఎక్కడి వరకు వెళ్ళారు? ఇస్రాయేలీలు యెరికో దగ్గరికి వెళ్ళి యోర్దాన్ తీరంలో ఉన్నటువంటి మోయాబు మైదానంలో దిగారు. అక్కడ ఆ ఊరి ఏ దేశం అది? మోయాబు. ఆ మోయాబు దేశానికి రాజు బాలాకు. ఎప్పుడైతే సముద్రపు ఒడ్డున దిగారో వాళ్ళంతా ఎలా ఉన్నారట? చాలా విపరీతమైన జనాంగం. మనం బయలుదేరినప్పుడు ఎంతమంది అనుకున్నాడు? ఏడు లక్షల మంది కాల్బలం అనుకున్న, పిల్లలు కాక పశువులు కాక. ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరిగిపోయి అంటారు. వాళ్ళంతా జడిసిపోయారట మోయాబీలు వీళ్ళని చూసి. వామ్మో, వీళ్ళందరూ మళ్ళీ చంపేస్తారేమో, ఎద్దు బీటి పచ్చిక నాకివేయినట్లు ఈ జనసమూహము మన యావత్తును నాకేస్తాయేమో అని రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు భయపడిపోయాడు. భయపడిపోయి ఏం చేశాడు? ఆ దేశంలో ఉన్నటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు, బెయోరు కుమారుడైనటువంటి బిలాం. అతని దగ్గరికి పెద్దలు పంపించాడు. జనులు దేశం తాలూకా పెద్దలను పంపించి, మీరు వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళండి, చెప్పండి. వెళ్ళారు. ఆ బిలాకు బిలాంతో చెప్తున్నారు, ఒక జనం వచ్చారు మైదానంలో, భూతలాన్ని కప్పేసినంతటి జనం ఉన్నారు. ఈ బాలాకు రాజు కోసము వాళ్ళందరినీ శపించమని నీ దగ్గర పంపించాడు. ఎందుకంటే మాకు తెలుసు ఏమంటే అంటే నువ్వు ఎవరినైతే దీవిస్తావో వాళ్ళు దీవించబడతారని, ఎవరినైతే శపిస్తావో వాళ్ళు శపించబడతారని మాకు తెలుసు. ఇదిగో సోది సొమ్మును పట్టుకుని వచ్చారు ఆయన దగ్గరికి. అలా చెప్పగా నేను అన్నాడు, అయితే రాత్రి ఇక్కడే ఉండండి, నా దేవుడైన యెహోవాని నేను అడుగుతాను అని వాళ్ళని అక్కడ ఉంచాడు. ఆ రాత్రి దేవుని సన్నిధిలో కలగని దేవుడు అడుగుతున్నాడు, వచ్చిన వాళ్ళు ఎవరు అని అడిగితే చెప్తున్నాడు, ఇలాగ బాలాకు రాజు పంపించి ఎవరో జనాంగం వచ్చారట, వాళ్ళు శపించమని అడుగుతున్నాడు. అంటే అక్కడ దేవుడు వాళ్ళతో చెప్తున్నాడు, నువ్వు వాళ్ళని శపించడానికి వీల్లేదు, వాళ్ళు ఆశీర్వదింపబడినటువంటి జనాంగము, వారు నా బిడ్డలు అని చెప్పగానే బిలాము భయపడ్డాడు. భయపడి ఆ పెద్దలతో కబురు పెట్టేశాడు, నా దేవుడు వద్దంటున్నాడు, వాళ్ళు శపించొద్దు అంటున్నాడు అని చెప్పేస్తే వాళ్ళు తిరిగి వెళ్ళిపోయి బాలాకరాజుతో చెప్పారు.
బాలాకరాజు ఏం చేశాడు? వామ్మో ఇలాగైతే కుదరదని చెప్పి అంతకంటే ఘనత వహించిన మరికొంతమంది పెద్దల్ని మరి ఎక్కువ డబ్బుతో వాళ్ళ దగ్గర మళ్ళీ బిలాం దగ్గర పంపించాడు. పంపించి వాళ్ళు ఏం చెప్తున్నారు? బాలాకు రాజు కోసం వాళ్ళని శపించు, నీకు ఇంకా బహుఘనత నీకు కలుగు చేస్తాడు, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను చేస్తాడని చెప్పాడు. చెప్తే ఈయన అంటున్నాడు, మీరు ఎంత చెప్పినా సరే నాకు తెలియదు, ఇంటి వెండి బంగారం ఇచ్చినా సరే నాకు వద్దు అనేసాడు. కానీ వీళ్ళు ఏమన్నారు? నిన్ను బాగా ఘనపరుస్తాడు, బాగా డబ్బిస్తాడు, ఏం కావాలంటే అది చేస్తాడంటే, మరి బిలాంకి ఏమైంది? దైవజనుడే, కానీ ఏమైంది? ఆశ పుట్టిందట. ఆశ పుట్టి ఏమంటున్నాడు? సరే మరొక్కసారి దేవుణ్ణి అడుగుతాను, ఈ రాత్రి నాతో ఏం చెప్తాడు అని ఏం చేశాడట? ఈ డబ్బుకు ఆశ పడిపోయి మళ్ళీ దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభు వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు ఏం చేయమంటావని. సరే సరే నువ్వు వెళ్ళు, కానీ నేనేం చెప్పానో అది చెయ్యి అని దేవుడు చెప్పాడు. ఈ బిలాం ఏం చేశాడు? గాడిదను గాడిద మీద ఎక్కి ఇద్దరు మనుషులు తీసుకుని వెళ్తున్నాడు. వెళుతుంటే దారిలో యెహోవా దూత ఖడ్గంతో ఎదురైంది. బిలాంకి అర్థం కాలేదు, కానీ గాడిదకి అర్థమైంది. కదలటం లేదు. కదలకపోతే ఏం చేశాడట? చాలా గట్టిగా రెండు దెబ్బలు వేసాడట. ఎలా వెళ్తున్నాడు? ద్రాక్ష తోట మధ్య గోడల్లోంచి వెళ్తున్నాడు. కొట్టేటప్పటికి ఏం చేసింది అది? కాలుతోటి ఒక తన్ను తన్ని, ఎవరిని? బిలామును తన్ని గోడకేసి అదిమేసింది. బిలాం అంటున్నాడు, నన్ను ఎందుకు ఇలా చేసావు నువ్వు? నిన్ను నిన్ను ఎప్పుడైనా అడ్డు పెట్టాను అసలు? నిన్ను ఎప్పుడైనా ఎదురు చెప్పానా? ఈరోజు నేను ఎందుకు చేశాను అని అడుగుతావేంటి నువ్వు అని అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? ఈ ముమ్మారు గాడిదని ఎందుకు కొట్టావు నువ్వు? నీ విపరీత నీ నడత విపరీతమైంది కనుక నీకు విరోధిగా ఉండి గాడితో మాట్లాడించిన గాడిద అందుకు చేసింది. కాబట్టి నువ్వు వాళ్ళతో వెళ్ళి ఏం చెయ్యాలో అది చెయ్యి. ఇంతవరకు మనకు దీంట్లో రాయబడి ఉంది. తర్వాత ఆయన వెళ్ళాడు, బలులు అర్పించినట్టుగా తెలుస్తుంది. కానీ మనము యూదా పత్రిక ఒకసారి చూసినట్లయితే మొదటి అధ్యాయం ఒకటే అధ్యాయం దాంట్లో పదకొండవ వచనం, అయ్యో వారికి శ్రమ, బహుమానం పొందవలని తప్పుడు త్రోవలో నడిచిన బిలాము వంటి వారు మీరు వాళ్ళు ఉన్నారేమో. అంటే బిలాం తప్పుడుతో నడిచినట్టు మనకి ఇక్కడ రాయబడలేదు. కానీ మన సంఖ్యాకాండము ఇరవై ఐదు అధ్యాయం కనుక చూసినట్లయితే ఇశ్రాయేలీలు షిత్తీములో దిగున్నారు కదా, మోయాబు ప్రజలు ఏం చేశారట? వీళ్ళని పిలిచారట. ఇది మేము దేవతల భోజనాలు పెట్టుకుంటున్నాము, మాంసం వండుకుంటున్నాము, ఇవన్నీ రండి అని అంటే వీళ్ళు వెళ్ళిపోయారట, భోంచేశారట, వాళ్ళు పెట్టిన తినేశారట, వాళ్ళ దేవతలు మొక్కారట. దేవుడి కోపం రగులుకుంది. అక్కడికక్కడే దేవుడి కోపం వచ్చేసింది. ఎంతమంది చనిపోయారట? ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు. కారణం ఏంటి? బిలాము తర్వాత అధ్యాయంలో మనకు తెలుస్తుంది. బిలాము ఏం చేశాడు? వాళ్ళని శపించడం నా వల్ల కాదు, దేవుడు వద్దన్నాడు. కానీ ఒకటి మాత్రం కిటుకు చెప్తాను, మన సామా చాలా సామాన్యంగా మాట చెప్తాం. తాబేలు ఎలా చచ్చిపోద్దాం? వామ్మో నా నోటితో చెప్పకూడదు కానీ అది ఎంత కొట్టినా చావదు, కానీ తిరగేసి మాత్రం కొట్టకే అన్నాడట. అంటే అర్థమేంటి? తిరగేసి కొడితే చచ్చిపోతుందని. ఇక్కడ బిలాం కూడా అదే అన్నాడు. ఏమన్నాడు? నేను వాళ్ళు శపించలేను, కానీ మీరు గనక తిండిపోతులు, ఇశ్రాయేల్ అంతా తిండిపోతులు, వాళ్ళు గనక మీరు గనక తిండి కోసం మీరు పిలిచారంటే వచ్చి శుభ్రంగా తినేస్తారు, మీ దేవతలు మొక్కేస్తారు, దేవుడు కోపం వస్తుంది, చచ్చిపోతారు. ఆ విధంగా అంటే ఇలా చెప్పాడన్నమాట. ఇలాగా వెళ్ళారు, ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారు. కానీ దేవుడు వారిని వదిలిపెట్టలేదు, వాళ్ళ మీద జయాన్ని తర్వాత కలుగు చేశాడు. కానీ తర్వాత బిలాముని ఏం చేశాడు? కత్తివాతతో బిలాము చచ్చిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని నుంచి మనం నేర్చుకున్నది, నువ్వు దైవజనుడే కావచ్చు, లేదా సామాన్యమైనటువంటి దేవుని బిడ్డవే కావచ్చు, దేవుని ప్రజలను ఎప్పుడూ శపించాలని కానీ వాళ్ళకి విరోధంగా కానీ నువ్వు ఎప్పుడూ చెయ్యొద్దు. ఎప్పుడైతే అలాంటి ఆలోచన కానీ, అలాంటి తలంపులు కానీ, అలాంటి పని కానీ చేసినప్పుడు ఏమవుతుందట? గాడిద అక్కడ గాడిద తన్నింది, ఇక్కడ మనుషులే తన్నుతారు, తర్వాత కత్తివాడు చనిపోయాడు. అలాగే దేవుడు కూడా మనకి ఏదో విధంగా శిక్ష వేస్తాడు. కాబట్టి దేవుని పనిచేసే వారిని కానీ, దేవుని కోసం ప్రయాసపడే వారిని కానీ, దేవుని సన్నిధిలో బహుగా ఇష్టపడే వాళ్ళు కానీ, దేవుని పనిచేస్తున్న కానీ మనం ఏమీ అనకూడదు. నిజమే, దైవజనుడు అక్కడ అంటున్నారు, నువ్వు ఆశీర్వదించేవాడు ఆశీర్వదింపబడతాడు, నువ్వు శపించేవాడు శపింపబడతాడు అని. కానీ అలా ఇచ్చాడు కదా అని పొరపాటుగా కూడా ఇశ్రాయేల్ని ఏనాడు శపించొద్దు, దేవుని బిడ్డలను ఎప్పుడు శపించొద్దు. శపించిన వాళ్ళకి శాపాలు కూడా తగలవు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉంది దీన్ని బట్టి. ఇతను దైవజనుడే, బిలాం దైవజనుడే, కానీ అలాంటి పని మాత్రం చేయొద్దు. అలాంటి చేసి దేవుని ఆశీర్వాదాలు కోల్పోవద్దు. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి పంపించాలనుకుంటే షేర్ చేయండి. అలాగనే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను దేవుడు దీవించును కాక. అలాగనే నిన్నటి దినాన్ని ఈ నాలుగు దినాలు కొంచెం వేరే ఒత్తిళ్ళు, అంటే అనేకమైనటువంటి ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్తున్నాను కాబట్టి మీకు వాక్యాన్ని ప్రకటించలేకపోయాను. మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. అసలు నూతన సంవత్సరం ఎందుకు? అసలు క్రీస్తు పుట్టింది ఒకటో తారీఖున అవ్వాలి, కానీ ఇరవై ఐదో తారీఖు ఎందుకు వెళ్ళింది? ఒకటో తారీఖున యేసు ప్రభుకు సున్నతి చేసి పేరు పెట్టినటువంటి దినం. అందుకే పేరు పెట్టిన దినమని మనం ఒకటో తారీఖున చేసుకుంటూ క్రిస్మస్ని ఏం చేశారు అప్పటి పెద్దలు ఏం చేశారట, ఒక ఎనిమిది రోజులు వెనక్కి నడిపారు. కాబట్టి మరొక్కసారి మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.